హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు కరివేపాకుతోటి కారపొడి అండి. నూనె లేకుండాను సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కారపొడితో పాటుగాను చేపల పులుసు అండి. సింపుల్గానే గుమగుమలాడే చేపల పులుసు, కరివేపాకు కారపొడి అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకు రబ్బలు ఒలిచేసుకొని వాష్ చేసుకోవాలంటే శుభ్రంగాను 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. చిల్లు గిల్లు వేసుకోవాలి.
కరివేపాకు శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు 50 గ్రాములు దోరగా వేపుకోవాలి. 50 గ్రాములు పచ్చెనపప్పు ఇలాగ దోరగా వేపుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఒక 3 వేసుకోవాలి. కాకపోతే నేనేమో చిన్న ఉల్లిపాయలు కాబట్టి ఒక 5 వేసుకుంటున్నాను. పచ్చనిపప్పు ఎల్లుల్లిపాయలు దోరగా వేపుకోవాలి. అదే నూనెలోని 50 గ్రాములు ధనియాలు వేపుకోవాలి. ధనియాలతో పాటుగా జీలకర్ర కూడా ఒక 50 గ్రాములు వేసుకోవాలి. ఎందుకంటే జీలకర్ర తొందరగానే ఏగిపోయింది కదా, అందుకని. అదే నూనెలోని సాయి మినపప్పు 10 గ్రాములు, 10 గ్రాములు వేసుకొని అలాగా వేపుకోవాలి, దోరగా వేపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోని అలాగా కరివేపాకు వేపుకోవాలి. కరివేపాకు కారపొడి, పచ్చనిపప్పు, ఎల్లుల్లిపాయలు, మిరపకాయలు, మినపప్పు, ధనియాలు మొత్తం కలిసి కారపొడి. నూలు కూడా వేసుకోవచ్చు, కానీ కాకపోతే శనివారం పూట కూడా మనం తింటాం కాబట్టి అందుకనే నూలు వేయట్లేదు. ధనియాలు, పచ్చనిపప్పు అన్నీ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కరివేపాకు పట్టుకోవాలి. ధనియాలు, పచ్చనిపప్పు, మిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, సాయి మినపప్పు, ఇవన్నీ జీలకర్ర మొత్తం కలిసి మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసినాక కరివేపాకు కూడా పట్టేసినాక ఉప్పు కూడా దీంట్లోనే వేసేసాను. మీకు చూపించలేదు. ఉప్పు కూడా వేసేసినాక తర్వాత మొత్తం కలుపుకోవాలి. కరివేపాకు మిక్సీ పట్టేసేసుకున్నాను. ఎందుకంటే కరివేపాకు పొడి అయిపోయింది. ఇదిగో దీంట్లోనే కావాల్సినంత కలుపుకోవటమే, దీంట్లో వేసేసుకోవటమే. సరిపోయినంతగానే వేసుకోవాలి, ఎక్కువగా కాదు. నేను కరివేపాకు పొడి ఎక్కువగా వేసుకున్నాను, దీనికి సరిపోయినట్టుగాను వేసుకుంటున్నాను. ఈ మిగతాది ఎప్పుడు దేనికైనా చారులో కానీ దేంట్లోనైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మిగతా పొడి. ఇది దీనికి సరిపోయినట్టుగానే వేసుకుంటున్నాను. అలా కలుపుకొని ఉండాలి, సరిపోయినంతగా వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకపోతే బాగా కరివేపాకు పౌడరు అయిపోయింది, సరిపోయినట్టుగానే వేసుకోవాలి. ఉండ కరివేపాకు పౌడరు అయిపోయిందండి. ఇదిగో ఉండలు లేకుండా నేను ఇలా కలుపుకున్నాను. ఇది ఇడ్లీలో కానీ అన్నంలో కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని, లేదా నెయ్యి లేకపోయినా నూనె వేసుకోవచ్చండి. ఇదిగో ఈ కరివేపాకు మిక్సీ పెట్టాను కదా, ఇది మిగిలిపోయిందండి. ఇది మిగిలిపోయినా ఇది చారులో కానీ పప్పు చారులో కానీ కూరలో కానీ వేసుకోవచ్చండి. ఇది కూడా బాగానే ఉంటుంది. ఓకేనండి, మొత్తం రెడీ అయిపోయింది. ఉంటానండి, బాయ్.
చేప ముక్కలు శుభ్రంగా కడుక్కోవాలి. నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పులో నుంచి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక సరిపోయినంత 2 చెంచాలు కారం వేసుకొని ఆ ముక్కలకి దగ్గరికి పట్టించుకున్నట్టుగానే కలుపుకున్నట్టుగా వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం వేసుకొని ముక్కలకి దగ్గరికి అలా కలుపుకోవాలి. మూకులోని కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక మగ్గిపోయినాక, ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాక చేప ముక్కలు అలాగే వేసుకోవాలి. వేసుకొని నెమ్మదిగాను విడిపోకుండాను నెమ్మదిగా స్లోగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ తర్వాత ఒక స్పూను గసగసాల పౌడరు వేసుకోవాలి. గసగసాల పౌడర్ తర్వాత కొంచెం 2 స్పూన్లు మసాలా వేసుకోవాలి. కొంచెం మసాలాలు అవన్నీ వేసాం కదా, కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చినాక మెత్తగా చింతపండు పులుసుని పోసేయాలి. చింతపండు పులుసు పోసుకున్నాక నెమ్మదిగా గరిటెతోటి అలా కలదీసుకోవాలి. టమాటా ఏం అవసరం లేదు, ఉట్టి చింతపండుతోటే చేపల పులుసు. సింపుల్గా చేపల పులుసు రెడీ. బాయ్.